కీర్తనల గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయం భూమియు దాని సంపూర్ణతయు లోకమును దాని నివాసులును యహోవావే ఆయన దానికి పునాది వేసెను ప్రవాహ జలముల మీద దాని స్థిరపరచెను యహోవా పర్వతమునకు ఎక్కదగినవాడెవడు ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగన వాడెవడు వ్యర్థమైన దానియందు మనస్సు కపటముగా ప్రమాణము చేయకయు నిర్దోషమైన చేతులును శుద్ధమైన హృదయమును కలిగి యుండువాడే వాడు యహోవా వలన ఆశీర్వాదము నొందును తన రక్షకుడైన దేవునివలన నీతిమత్వము నొందును ఆయన నాశ్రయించువారు యాకోబు దేవా నీ సన్నిధిని వెదకువారు అట్టివారే గుమ్మములారా మీ తలలు పైకెత్తికొనుడి మహీమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మును లేవనెత్తికొనుడి మహీమగల ఈ రాజు ఎవడు గల యహోవా యుద్ధసురుడైన యహోవా గుమ్మములారా మీ తలలు పైకెత్తికొనుడి పురాతనమైన తలుపులారా మహీమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మును లేవనెత్తికొనుడి మహీమగల ఈ రాజు ఎవడు సైన్యములకధిపత్యుగు యహోవాయే ఆయనే ఈ మహీమగల రాజు